ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి లిక్కర్ కుంభకోణంలో ఇప్పుడు మరో పేరు కూడా బలంగా వినపడుతుంది. అదే అనిల్ చోక్రా. ఇంతకీ ఈ అనిల్ చోక్రా ఎవరు? ఇతనికి జగన్మోహన్ రెడ్డికి అసలు ఏదైనా సంబంధం ఉందా? ఇతనికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏదైనా చుట్టరికం ఉందా? అసలు అనిల్ అలాగే మిథున్ రెడ్డికి ఏదైనా సంబంధం ఉందా? ఇతన్ని ఆ కేసులో 49వ ముద్దాయిగా చేర్చబోతున్నారు, అతి త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఎవరి అనిల్ అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో ఇప్పుడు మరో పేరు బలంగా వినపడుతుంది, అదే అనిల్ చోక్రా. ఇంతకీ ఎవరి అనిల్ చోక్రా? అతనికి ఈ మద్యం కుంభకోణానికి సంబంధం ఏంటి? అతనికి జగన్మోహన్ రెడ్డికి ఏదైనా సంబంధం ఉందా? లేదా అతనికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏదైనా చుట్టరికం ఉందా? మిథున్ రెడ్డితో అతనికి సత్సంబంధాలు ఉన్నాయా? అసలు ఏం జరిగింది? అతని ప్రమేయం నిజంగా ఈ మద్యం కుంభకోణంలో ఉందా? అతి త్వరలో అతను కూడా 49వ నిందితుడుగా అరెస్ట్ కాబోతున్నాడా అంటే ఏం చెప్తారు సార్?
అనిల్ చోక్రా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తున్న పేరు. కొత్తగా ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో ఏంటి, మొత్తం 5-6 ఖండాలకి మనీ లాండరింగ్ జరిగింది. ఎంత మనీ లాండరింగ్ జరిగింది అనే దానికి అసలు ఇంతవరకు నీకు అసలు లిమిట్స్ తెలియటం లేదు. ఏది ఇప్పుడు 4,000 కోట్ల మనీ లాండరింగ్ జరిగిందని కృష్ణదేవరాయలు అన్నాడు. 3,000 కోట్లకి దుబాయ్కే వెళ్ళింది అనిల్ రెడ్డి ద్వారా అన్నాడు. ఇప్పుడు 4,000 కోట్లు కాదు, దగ్గర దగ్గర 40,000 కోట్ల మనీ లాండరింగ్ జరిగింది. ఎందుకంటే ఈ స్కామ్ 99,000 కోట్ల మద్యం అమ్మారు. దాంట్లో ప్రభుత్వంకి వచ్చిన లాభం ఎంత అని చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి? 25,000 కోట్లు అన్నాడు. ప్రభుత్వ ఖజానాకు వచ్చింది 25,000 కోట్లు అన్నాడు. 99,000 కోట్లు 25,000 కోట్లు తీసేస్తే నీకు ఇంకా ఒక 10-15 వేల కోట్లు జీతాలు ఇవి కనుక తీసేస్తే 40-50 వేల కోట్లు ఏమైందో తెలియదు.
ఓకే.
ఏపీ లిక్కర్ స్కామ్లో 40-50 వేల కోట్లు చేతులు దాటాయి. అంటే ప్రభుత్వానికి రావాల్సిన సొమ్ముకి వీళ్ళు గండి కొట్టారు. దానికి మరి అనిల్ చోక్రా పాత్ర ఏంటి? ఏ విధంగా ఇతను దుబాయ్ లేకపోతే హాంకాంగ్ లేకపోతే టాంజానియా, ఐవరీ కోస్ట్, క్యామరూన్, రకరకాల దేశాలు, అటు ఆఫ్రికా దేశాల పేర్లు వినపడ్డాయి, ఇటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆ దేశాల పేర్లు వినపడ్డాయి, అమెరికా, నెక్స్ట్ యూరప్. అంటే ఇది ఖండాంతరాలు దాటిన కుంభకోణం. ఈ కేసులో అనిల్ చోక్రా పాత్ర ఏంటంటున్నారు? అతను ఏంటి, ఒక డైమండ్ మర్చెంట్ ముసుగులో ఒక హవాలా ఆపరేటర్.
ఎవరు ఈ అనిల్ చోక్రా? గతంలో ఈడీ కేసుల్లో అనేక సార్లు అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు అతనికి ఏదో ఒకటి ఉంటుంది, ఒక కంపెనీ, ఏంటిది? Kalpika Gems, Kanika Gems private limited, దానికి డైరెక్టర్ గా ఉన్నాడు. లేకపోతే ఇతనిదే ఒక కంపెనీ ఉంది, కేశవ్ ఇంప్లెక్స్ అనేది. ఈ ఇతను ఏంటి 2017లో అరెస్ట్ అయ్యాడు ఈడీ కేసులో. దగ్గర దగ్గర అది 6,000 కోట్ల స్కామ్ 2017లో.
ఓకే.
అసలు ఇండస్ ల్యాండ్ బ్యాంక్కే 1,100 కోట్ల మోసం చేశారు. దగ్గర దగ్గర 4-5 బ్యాంకులకి ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి మోసం చేసి మనీ లాండరింగ్ చేసిన కేసుల్లో ఇవాళ ఇతను ఎవరు ఈ అనిల్ చోక్రా నీకటు ఐసిఐసిఐ బ్యాంక్, లేకపోతే బ్యాంక్ ఆఫ్ ఇండియా, మరి 4-5 బ్యాంకులను వీళ్ళు మోసం చేసి మరి 1,100 కోట్లు కేవలం ఇండస్ ల్యాండ్కే, దానికే 5 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. 2022లో బెయిల్పై బయటకు వచ్చాడు. 2021లో కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అప్పుడు సీఎంగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్.
అవును.
జగన్మోహన్ రెడ్డికి మరి అతను తగులుకున్నాడా బ్రహ్మాండంగా కాళ్ళకి తగిలిన ఇదిగా కంప. అంటే ఏంటంటే ఇప్పుడు అనిల్ చోక్రా ద్వారానే ఈ మనీ లాండరింగ్ జరిగిందా? నువ్వు ఈ ఏపీ లిక్కర్ కేసు ఎఫ్ఐఆర్ కనుక చూసావనుకో, మొదటి ఎఫ్ఐఆర్ 29 మంది నిందితుల్ని పెట్టారు. దాంట్లో ఒక 11-13 మంది పర్సన్స్ ఉంటారు, వ్యక్తులు. అదే ఈ రాజ్ కసిరెడ్డి, బూనేటి చాణక్య, ఈ బ్యాచ్, ఈ కిరణ్ కుమార్ రెడ్డి, లేకపోతే mithun reddy, వీళ్ళందరూ ఉన్నారు కదా. ఈ పర్సన్స్ ని మినహాయిస్తే మిగతా ఉన్న ఆ 18 ఏంటది కంపెనీలు, అటు ముంబై బేస్డ్ కంపెనీలు. నీకు దగ్గర దగ్గర Kripati enterprises, next New Mount gold and jewellery private limited, K Raj enterprises, ఈ మూడు ఎక్కడ ఇవి?
okay.
మహారాష్ట్ర బేస్డ్ కల్పాదేవి. ఇప్పుడు ఈ మహారాష్ట్ర బేస్డ్ ఈ కల్బాదేవి జ్యువెలరీస్ వీటికిను అనిల్ చోక్రాకి ఏంటి సంబంధం? ఈ డొల్ల కంపెనీలకు అతను పెద్ద మనీ లాండర్, హవాలా ఆపరేటర్. 200 నుంచి 300 కంపెనీలు అతనికి ఉన్నాయి. ఎవరికి? అనిల్ చోక్రా. ఇప్పుడు అట్లాగే ఈ ముంబై బేస్డ్ జ్యువెలరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్లో ఏది mithun reddy వీళ్ళందరి పేర్లు ఫస్ట్ ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్లో నీకు Ruchita jewellers Mumbai, Malishka gold and jewellery Mumbai, Volvic multi ventures private limited Mumbai, Trifer enterprises private limited, Vixo enterprises, Deepak enterprises, ఇవన్నీ కూడా ఏంటి విశాల్ ఎంటర్ప్రైజెస్, ముంబై బేస్డ్ డొల్ల కంపెనీల. అట్లాగే ఢిల్లీ, నెక్స్ట్ బెంగళూరు, అక్కడ కూడా మనం చూసాం ఈజీ లోడ్ నెట్వర్క్ అంట. ఎట్లుంది పేరు?
ఈజీ లోడ్ అంటే మనీ లాండరింగ్ ఈజీగా లోడ్ చేయటమే దీనిపైన. అంటే ఇప్పుడు రకరకాలుగా బాలాజీ ట్రేడింగ్ అనేది బెంగళూరు అని ఒక 5 రాష్ట్రాల్లో నీకు సోదాలు జరిగాయి.
ఓకే.
సిట్టు ఈ ఏపీ లిక్కర్ కేసులో 5 రాష్ట్రాల్లో సోదాలు. ఇక్కడ నీకు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీలో దగ్గర దగ్గర 20 చోట్ల సోదాలు చేస్తే నీకు చెన్నైలో Rao Saheb Burugu Mahadev jewellers, next Mohan Lal jewellers, next Ushodaya enterprises, Venkateswara packaging, Venkateswara ఏంటది fruits private limited, India fruits private limited, Suvarnadurga bottles, ఈ కంపెనీలన్నీ సోదాలు జరిగాయి చెన్నైలో. అంటే ఇప్పుడు ఇంతవరకు మహారాష్ట్ర, ముంబైలో ఎందుకని సిట్ మరి సోదాలు చేయలేదు? ఇప్పుడు ఇందాక మనం పేర్కొన్నటువంటి ఆ ఫస్ట్ ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి ఆ కల్పాదేవి, ఆ మహారాష్ట్ర బేస్డ్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, అంటే ఒక్కొక్కడు ఈ కేసులో నీకు రెండు రెండు పేర్లు పెట్టుకున్నారు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఉన్నాడు కదా, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి A1 కదా నిందితుడు, అతను రాజీవ్ రెడ్డి అనే పేరుతో నీకు దొరికాడు. పాస్పోర్ట్ 2 పాస్పోర్ట్లు.
ఓకే.
లేకపోతే బూనేటి చాణక్య అలియాస్ సుమిత్ అంటారు. ప్రతి ఒక్కడికి 2 పేర్లు అనమాట. అంటే ఒక్కొక్క అధికారికి ఏమో 2 పోస్టులు ఇచ్చాడు. ఇప్పుడు వాసుదేవరెడ్డికి 2 పోస్టులు ఇచ్చాడు. ఏది అటు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా అతనే ఉంటాడు, నెక్స్ట్ ఈ బెవరేజెస్ దీనికి డైరెక్టర్గా అతనే ఉంటాడు. అంటే ఇప్పుడు ఒకటి సత్యప్రసాద్, మొన్న ఒక ఆర్టికల్ చూశాను, ఏది సాక్షిలోనే ఏదో బ్యానర్ ఐటమ్, ఏమని సత్యప్రసాద్కి మానసిక సమస్యలు ఉన్నాయంట.
ఓకే.
మానసిక సమస్యలు ఉన్న సత్యప్రసాద్ అప్రూవర్గా మారితే ఈ కేసు నిలుస్తుందా అని చెప్పి అతను ఎవరి దగ్గర ఆ ప్రభాకర్ రావు అనే దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాడని ఆ ప్రిస్క్రిప్షన్, ఆ మందుల చీటీలన్నీ పబ్లిష్ చేశారు. అలాంటి మానసిక సమస్యలు ఉన్న సత్యప్రసాద్ని మరి నువ్వు ఎలా పెట్టుకున్నావు స్పెషల్ ఆఫీసర్గా? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్పెషల్ ఆఫీసర్గా అతను చేయటం ఏంటి? ఓఎస్డీగా ఇంకో పోస్ట్ ఇవ్వడం ఏంటి? అతనికే కన్ఫర్డ్ ఐఏఎస్ ఇప్పిస్తా అని హామీ ఇచ్చాడు ఎవరు? mithun reddy. కన్ఫర్డ్ ఐఏఎస్ అతను చేయటం ఏంటి? మానసిక సమస్యలు ఉన్నాడండి. అంటే ఇప్పుడు ఒకటి, ఎవరికి మానసిక సమస్యలు ఉన్నాయి? సత్యప్రసాద్కు ఉన్నాయా, లేదు అసలు వీళ్ళకే ఉన్నాయా? ఇది కదా అసలు మానసిక సమస్య. డబ్బు పిచ్చాతో వీళ్ళు చేసినటువంటి తప్పుడు పనులు ఏది, విదేశాలకు మనీ లాండరింగ్ చేయటం.
40-50 వేల కోట్లు మనీ లాండరింగ్ చేశాడంటే ఇప్పుడు ఈ అనిల్ చోక్రాని కనుక పట్టుకొస్తే నువ్వన్న సంబంధాలన్నీ బయటకు వస్తాయి. అసలు ఎవరు అనిల్ చోక్రాని అప్రోచ్ అయ్యారు? మిథున్ రెడ్డి లేకపోతే చెవిరెడ్డి? మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అప్రోచ్ అయ్యాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మనీ లాండరింగ్ లో మంచి అభినివేశం ఉంది. గతంలో ఆయన పైన అనేక కేసులు ఉన్నాయి. cbi 12 కేసులు ఉంటాయి, ఈడీ 9 కేసులు ఉంటాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి బేస్డ్ కంపెనీస్ ముంబై కాదు. జగన్మోహన్ రెడ్డి కేసులు ఏంటవి? కోల్కత్తా based company.
Okay.
అంటే క్విడ్ ప్రోకో 1.0లోనేమో కోల్కత్తాని వాడాడు, అక్కడ డొల్ల కంపెనీలను వాడాడు. ఇప్పుడు ఇది క్విడ్ ప్రోకో 2.0 ఈ ముడుపులు, ఇదేమో ముంబైని వాడాడు. ఇది డొల్ల కంపెనీలని. గేట్వే ఆఫ్ ఇండియా కాదు Mumbai, gateway of Jagan money laundering గా మారిందా?
Okay.
ఇవన్నీ బయటికి రావాలంటే ముందు సిట్ అధికారులు ముంబైలో ఈ కంపెనీలను తనిఖీ చేయాలి. అనిల్ చోక్రాని పట్టుకొస్తే మరి ఇంకా నెక్స్ట్ దర్యాప్తు ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
Okay sir, thank you so much.
నమస్తే.